స్టోర్లో దొరికే రైస్తోనే ఈజీగా పొంగల్ని తయారు చేసుకోవచ్చు. అందుకు ఒక గ్లాస్లో హాఫ్ కన్నా ఎక్కువ రైస్, హాఫ్ కన్నా తక్కువ పెసరపప్పు యాడ్ చేయాలి. వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకునేసి నీట్గా వాష్ చేయాలి. దీనికి 3 గ్లాసుల, అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసేసి అందులో కొన్ని మిరియాలు, కొద్దిగా పసుపు, ఒక చెంచా నెయ్యి యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేసి ఫ్లేమ్ మీద పెట్టిన తర్వాత 5 విజిల్ వచ్చినాక ఆఫ్ చేయాలి. ఇలా ఉంటుంది. మనం ఒక స్పూన్తో మెత్తగా స్మాష్ చేయాలి. ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుందామండి. మనం ఫస్ట్ ఒక బాండ్లీ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసి కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి వేసి తర్వాత మనం ఎండుమిర్చి వేయాలండి. కలపాలి. తర్వాత మనం దీంట్లోకి కొన్ని ఆనియన్స్ని యాడ్ చేయాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేయాలండి. అంతే, సింపుల్గా మనం 1 మినిట్లో పొంగల్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు.